శ్రీమాత్రే నమః.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారు వారి యొక్క జీవన విధానం అభివృద్ధికరంగా ఆనందదాయకంగా ఉండాలంటే ఏ రత్నం ధరించాలి, జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా ఏ దైవాన్ని పూజించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మిథున రాశి సహజంగా వీళ్ళు అందరి శ్రేయస్సు, అందరి అభివృద్ధి కోరుకుంటుంటారు. ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇది సహజ రాశి చక్రంలో మూడవ రాశి అవటం వల్ల ఈ విధమైనటువంటి అభివృద్ధిని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. ఏదన్నా ఒక సమాజం ఒక విషయంలో ఇబ్బంది పడుతుంటే ఆ సమస్యని తీర్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కువగా మేధావులు, సైంటిస్టులు, జ్ఞానులు ఉంటారు కాబట్టి అనేక వస్తువులు అంటే మనకి జీవితంలో ఇప్పుడు వాడుకున్నటువంటి సెల్ ఫోన్ అవనివ్వండి, టెలిఫోన్ అవనివ్వండి, ట్రైన్ అవనివ్వండి, బస్సు అవనివ్వండి, ఎలక్ట్రిసిటీ అవనివ్వండి, ఇవన్నీ కూడా ఈ మిథున రాశి లేదా మిథున లగ్నంతో సంబంధం ఉన్న వ్యక్తుల నుంచి ఉద్భవించినవే. అలాగే ఒక ఐటెంని ఇంప్రూవ్ చేయాలన్నా కూడా వాళ్ళ మేధస్సు నుంచే పుడుతుంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు వస్తున్నటువంటి బ్యాటరీ కారు అనుకుందాం, లేదా గేర్లెస్ కారు, ఇది కూడా ఈ రాశి వారి యొక్క సృష్టి. అంటే వీళ్ళు సులభంగా పని అయ్యేలా చూస్తుంటారు. అందువల్ల ఏంటంటే వీళ్ళ యొక్క సులభంగా ఉన్న చోటు నుంచే పని చేసుకునే విధంగా అతి సులభంగా వీళ్ళు ఆ యంత్రాన్ని, ఆ పరికరాల్ని తయారు చేస్తూ ఉంటారు. ఒక విధంగా మీకు అందరికీ తెలుసు, మరి కంప్యూటర్ తయారు చేసింది, దాన్ని అభివృద్ధి చేసింది కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మిథున లగ్నం లేదా మిథున రాశి వారే కాబట్టి, అలాగే అందులో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ వీళ్ళు అవుతుంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువ మేధస్సు ఉపయోగించి ఎటువంటి శరీర శ్రమ పడకుండా కేవలం కనుసైగతో పనిచేసే వాటిని తయారు చేస్తుంటారు. దాని ఒక రిమోట్ అనుకుందాం, ఆ విధమైన మేధస్సు కలిగి ఉంటారు. వీళ్ళు అద్భుత మేధాశక్తి కారణం ఈ రాశ్యాధిపతి బుధుడు అవడం కారణం. ఈ బుధుడు ఒక మిక్స్డ్ ప్రాజెక్ట్ అన్నమాట.
అతి మేధావి దేవతల గురువు అయినటువంటి గురుగ్రహం, అలాగే మరి గురుగ్రహం యొక్క అనుగ్రహంతో, చంద్రుడి యొక్క అనుగ్రహంతో మరి ఈ బుధగ్రహం ఆవిర్భావానికి కారణమైంది. ఒక విధంగా బుధుడికి ఇద్దరు తండ్రులు, ఒకళ్ళు బృహస్పతి, ఒకళ్ళు చంద్రుడు. సో ఈ విధంగా అంత మేధావితనం వీళ్ళకి రావడం జరుగుతుంటుంది. వీళ్ళ ధరించవలసినటువంటి రత్నం మరి ఎమరాల్డ్ అంటే పచ్చ. ఈ పచ్చ ఉంగరం సాధారణంగా మంచి క్వాలిటీ అయిన పచ్చ దొరకడం అన్నది చాలా కష్టంగానే ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది, వెంకటేశ్వర స్వామి వారి మెడలో ఉన్న హారంలో ఒక పచ్చరాయి ఉండడం జరుగుతుంది. అదేదో కారణాంతరం వల్ల అది మిస్ అయింది అంటూ ఉంటారు. కానీ మొత్తం మీద ఆకర్షణ ఉంటుందన్నమాట ఈ పచ్చ స్టోన్కి. పచ్చరాయి ధరించిన వారికి మరకతం అని కూడా అంటుంటారు. అది ఎవరు ధరించినా వాడికి ఒక విధమైనటువంటి ఆకర్షణ రావడం జరుగుతుంది. సో అందువల్ల ఈ రాశి వారు ఈ రత్నాన్ని కనీసం ఏం పెద్ద ఎక్కువ క్యారెట్ కూడా అక్కర్లేదు, ఒక మంచిది ఉంటే 1 క్యారెట్ చాలు. 1 క్యారెట్ ఉంగరాన్ని మరి బంగారంలో తయారు చేయించి రైట్ హ్యాండ్ ఉంగరం వేలు వేసుకోవచ్చు, 100% వేసుకోవచ్చు, వేలు వేసుకోవచ్చు. ఎందుకంటే రవి మిత్రగ్రహం మీకు తెలుసు కదా. రవి బుధుడు కలిస్తేనే బుధాదిత్య యోగం అనే అద్భుత విద్యాయోగం, నిపుణ యోగం ఏర్పడుతుంది. ఒక విధంగా మిథున రాశి వారి యొక్క అభివృద్ధి కావాలంటే కంప్లీట్గా వాళ్ళ జాతకంలో, మిగతా వాళ్ళ లగ్నాలు పనిలేదు కానీ ఈ మిథున లగ్నానికి 100% ఈ బుధాదిత్య యోగం ఉండాలి. ఉంటేనే రాణించగలుగుతూ ఉంటారు. మరి బుధాదిత్య యోగం జాతకంలో ఏదో కారణాల వల్ల ఏర్పడలేదు అనుకుందాం. అంటే ఎక్కువగా ఎందుకు ఏర్పడాలి అంటే రవి బుధుడు దగ్గర దగ్గరగానే తిరుగుతూ ఉంటాం. ఒకవేళ ఏర్పడపోతే మరి వాడు ఈ పచ్చ అనే రాయిని ఉంగరం వేలికి, కుడి చేయి ఉంగరం వేలికి వేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఈ బుధాదిత్య యోగం అన్నది జనరేట్ అవుతుంది. తద్వారా వాళ్ళ మేధస్సుకి ప్రభుత్వ గుర్తింపు, అంటే రాజుల గుర్తింపు వచ్చింది పూర్వకాలం, ఇప్పుడు ప్రభుత్వ గుర్తింపు అనుకుందాం, అంత అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ ఆప్షన్గా ఇంకొక వేరే స్టోన్ ఆలోచించాలనుకుంటే మరి అంటే పచ్చ తర్వాత డైమండ్. పంచమ వ్యయాధిపత్యం వచ్చినప్పుడు కూడా వ్యయాధిపత్యం నోటల్గా ఉంటుంది. పంచమ స్థానాన్ని మెయిన్ శుక్రునికి మరి పంచమ స్థానం అనేటువంటి తుల మూల త్రికోణ రాశి అవడం వల్ల మరి ఈ రాశి వారు వజ్రాన్ని కూడా ధరించవచ్చు. వజ్రం 15 సెంట్లు లేదంటే 30 సెంట్లు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ధరించవచ్చు. మరి ఈ డైమండ్ ప్లాటినంలో ధరించడం వల్ల కానీ బంగారంలో తయారు చేయడం వల్ల కానీ ధరించవచ్చు. అది కుడిచేయి మధ్యవేలికి ధరించడం వల్ల జాతకుడికి మరి మంచి డిగ్నిఫైడ్గా, మేధస్సు పరంగా, తెలివితేటల పరంగా బాగుంటుంది. ఇది కళారంగంలో ఉన్నవాళ్ళకి, అంటే ఎక్కువగా ఈ రంగంలో ఉన్నవాళ్ళు కంప్యూటర్ రంగం తర్వాత cinema, TV, anchoring, news reading, video, సినిమాల్లో ఎక్కువగా ఉంటారు. కొంతమంది పాలిటిక్స్లో కూడా ఉంటారు. అటువంటి వారికి వజ్రం ధరించడం వల్ల కళారంగంలో అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు 100% ధరించవచ్చు. ముఖ్యంగా స్త్రీలు, ఈ తులారాశి తులాలగ్నంలో జన్మించిన స్త్రీలు తప్పక వజ్రాన్ని ధరిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక నీలం అన్నది 99% ధరించకపోవడం మంచిది ఈ రాశి వారు. ఎందుకంటే అష్టమాధిపత్యం కూడా శని భగవానుడికి ఉండడం వల్ల మరి దాని ప్రకారం పెద్దగా మరి కోరి కష్టాలు తెచ్చుకోవడం అవుతుంది కాబట్టి 99% దాన్ని మనం రిమూవ్ చేయొచ్చు. ఇక వీళ్ళలో విష్ణుమూర్తిని ఎక్కువగా పూజించుకోవాలి. అంటే బుధుడికి మరి మోహిని అవతారానికి విష్ణుమూర్తి యొక్క లీలకి ఎక్కువగా ఈ బుధుడు సంబంధం ఉంటుంది కాబట్టి విష్ణు సహస్రనామం కానీ వెంకటేశ్వర స్వామిని నిరంతరం అంటే ఎప్పుడైనా వీలున్నప్పుడు పూజించుకోవడం వల్ల కానీ, అలాగే లక్ష్మీ నరసింహస్వామిని కానీ అంటే ఏ విష్ణుమూర్తి అవతారం అయినా సరే 100% ఈ రాశివారు మరి పూజించుకోవడం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణ వల్ల జీవితంలో ఎదురయ్యే ఎటువంటి కష్టాన్నైనా తొలగించుకునే అవకాశం ఉంది. ఇంకా పిల్లలు ఎక్కువగా ఈ మిథున రాశి మిథున లగ్నంలో జన్మించిన వారికి చాలా సందర్భాల్లో మాటలు తొందరగా రావడం కష్టం అవుతుంటుంది. కొంతమంది 4వ సంవత్సరం 5వ సంవత్సరం వచ్చేదాకా కూడా మాట్లాడలేకపోతుంటారు. సో దానికి కారణం ఏంటి? వీళ్ళకి వాక్స్థానం 2వ స్థానం కర్కాటక రాశి అవటం వల్ల, ఆ కర్కాటకం అనే జలతత్వ రాశిలో ఈ బుధగ్రహం పడినా వేరే గ్రహం పడినా కూడా తొందరగా మాట్లాడలేకపోతుంటారు. మాట్లాడినా కూడా స్పష్టంగా మాట్లాడలేకపోతుంటారు. అటువంటి వారు 4 ముఖాలు కలిగిన రుద్రాక్ష, 4 ముఖాల రుద్రాక్ష అతి రేరుగా విరివిగానే దొరుకుతూ ఉంటుంది. దాన్ని ఆకుపచ్చ రంగు దారంలో, అంటే ఒక తాడు, ఆకుపచ్చ రంగు మొలతాడు అనుకుందాం, మెడలో గ్రీన్ కలర్ తాడు ద్వారా ధరించడం వల్ల విద్యార్థులకి, అంటే ఈ చిన్నపిల్లలకి తొందరగా మాట రావడం, విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరగడం, వాళ్ళ యొక్క పరీక్షల్లో ఉన్నత స్థాయి విలువలు రావడం జరుగుతుంటుంది. అలాగే వీళ్ళ తులసి చెట్టుని ఎక్కువగా పెంచడం కూడా అనుకూలమైనది. బట్ ఏదైనా ఈ మిథున రాశి వారు ఏ విషయాన్నైనా తొందరగా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు. వీళ్ళు నిరంతరం విష్ణు సహస్రనామ పారాయణ వల్ల జీవితం 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.